హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరూ కూడా నమస్కారం. మరి సింగరేణి ఉద్యోగాల దరఖాస్తుకు సాంకేతిక సమస్య అయితే ఎదురవడం జరుగుతుంది. మరి ఇప్పటికే మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మరి ఎలక్షన్ల మూమెంట్తో మనకు అప్లికేషన్ అయితే ఆగిపోవడం జరిగింది. సో మనకు ఏ పోస్టులకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది కూడా మీకు ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా మీకు వివరిస్తాను. సో మన విషయం ఏంటంటే, సింగరేణిలో ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునేందుకైతే ఆన్లైన్లో అప్లై చేసుకునేందుకు అధికారులు అవకాశం అయితే కల్పించారు. అయితే రెండు రోజులుగా సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. మరి గురువారం అభ్యర్థులు దరఖాస్తు చేసుకునేందుకు ప్రయత్నిస్తే ఆన్లైన్ సేవలు అయితే నిలిచిపోవడం జరిగినాయి. మరి ఇప్పటి అయితే సాంకేతిక సమస్యలు వెంటనే పరిష్కరించాలని, ఆన్లైన్ సేవలు పునరుద్ధరించాలని వారు నిరుద్యోగులు అయితే కోరుతున్నారు. మరి ఇప్పటి వరకు అయితే ఆన్లైన్లోనైతే సమస్య అదే విధంగా ఉంది. ఇప్పటి వరకు కూడా సాల్వ్ కాలేదు. అప్లికేషన్ అయితే మనకు ఇంకా ఓపెన్ కావడం లేదు. సో ఇందులోనైతే మేనేజ్మెంట్ ట్రైనీ ఈ టూ గ్రేడ్లో నలభై రెండు పోస్టులు ఉన్నాయి. మరి మేనేజ్మెంట్ ట్రైనింగ్ కింద అయితే ఈ టూ గ్రేడ్ సెవెన్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా నాన్ ఎగ్జిక్యూటివ్ డిపార్ట్మెంట్లో చూసినట్లయితే మనకు జూనియర్ మైనింగ్ ఇంజనీరింగ్ ట్రైనింగ్ చూసినట్లయితే టీఎస్ గ్రేడ్ సి కిందనైతే వంద పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. Assistant foreman trainee mechanical T S grade సిలో తొమ్మిది పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనీ ఎలక్ట్రికల్ ఇరవై నాలుగు పోస్టులు, అదేవిధంగా ఫిట్టర్ ట్రైనీ క్యాట్ వన్ నలభై ఏడు పోస్టులు, అదేవిధంగా ఎలక్ట్రీషియన్ ట్రైనీ కేటగిరీ వన్లో తొంభై ఎనిమిది పోస్టులు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. సో మరి ఈ పోస్టులకైతే అప్లికేషన్ చేసుకోవడానికి అయితే ఇంకా అప్లికేషన్ అయితే ఓపెన్ అవ్వడం లేదు. సో మరి ఎలక్షన్ తర్వాత అయితే ఓపెన్ అయింది, ఓపెన్ అయ్యి మళ్ళీ క్లోజ్ అవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా మీకు ఒకసారి నేను చూపెడతాను, మిత్రులందరూ అయితే గమనించండి. సో ఫ్రెండ్స్, మరి గవర్నమెంట్ కూడా తొందరగా చొరవ తీసుకొని నిరుద్యోగుల యొక్క అభ్యర్థనను పరిగణనలోకి తీసుకొని తొందరగా అప్లికేషన్ అయితే ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఓపెన్ చేయాలి. సో మరి నిరుద్యోగులందరూ కూడా అదే విషయాన్ని అయితే కోరడం జరుగుతుంది. మనకు ఏజీఎం ఏజీ ఒకసారి మనం గమనించినట్లయితే మ్యాక్సిమం ఏజీ లిమిట్స్ అయితే థర్టీ ఇయర్స్. సో మరి S C S T B C and physical handicapped క్యాండిడేట్స్కి అయితే ఫైవ్ ఇయర్స్ మనకు రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫర్ ఎస్ఎస్సిఎల్ ఇంటర్నల్ క్యాండిడేట్స్కి అయితే నో ఏజీ బార్ అని కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో యాక్చువల్ అయితే అవైలబుల్ హోమ్ పేజ్ అని మనకు ఇక్కడ కూడా ఇచ్చారు, పదిహేను తారీఖు నాలుగు నెల రెండు వేల ఇరవై నాలుగు అని. కాకపోతే మళ్ళీ మనకు ప్రాబ్లం అయితే స్టార్ట్ అయింది. మిత్రులు అయితే గమనించండి. చాలామంది మిత్రులు చేరాలంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా ఇలాంటి మంచి నోటిఫికేషన్ల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి thank you.